హలో అండి, welcome to my channel. ఇవేంటి గుత్తులు గుత్తులని చూస్తున్నారా? కాకరకాయలే. అవును, కాకరకాయలంటే అందరికి ఇష్టమా? ఆహా, కొందరికి ఇష్టము, కొందరికి ఇష్టం లేదు. ఎందుకంటే చేదుగా ఉంటాయి కదా. కానీ కాకరకాయలు ఆరోగ్యానికి ఎంత మంచిదో కదా, చాలా హెల్దీ అన్నమాట. మరి డయాబెటిక్స్ వాళ్ళకైతే కాకరకాయలు చాలా మంచివి. మరి చేసే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? మరి కాకరకాయలని చిన్న చిన్నగా రౌండ్ రౌండ్ షేప్లో కట్ చేసిన తర్వాత అందులోకి కొంచెము సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకొని బాగా ఈ విధంగా కలిపేసి మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీనికి సరిపడా ఉల్లిపాయలు 3 తీసుకున్నాను. ఇవన్నీ బాగా కట్ చేసిన తర్వాత మరి కాకరకాయలు పక్కన ఉంచాం కదా, దాన్ని తీసేసుకొని మరి ఈ విధంగా పిండుకోవాలి. ఈ విధంగా పిండిన తర్వాత దాంట్లో ఉన్న రసం అంతా కూడా, చేదు వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. మరి చేదు వాటర్ అంతా బయటకు వచ్చిన తర్వాత మరి గిన్నెలోకి అన్నీ తీసేసుకొని మరి పక్కన పెట్టుకోవాలి. చేదు చాలా ఉంటుంది కాబట్టి కాకరకాయలు మరి ఈ విధంగా పిండేసి తీసుకుంటే చాలా మంచిది. వద్దనుకున్న వాళ్ళు పిండకుండానే మరి కాకరకాయ వేపుడిని చేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు కాకరకాయలని వేడి వేడి కాగే నూనెలో ఈ విధంగా మనము బజ్జీలు వేయించుకుంటాం కదా, ఆ విధంగా వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. బాగా ఎర్రగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత అదే మిగిలిన ఆయిల్లో మనము ఇందాకే తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయలని ఈ విధంగా ఎర్రగా వేయించుకోవాలి. వేయించుకున్న ఇవి ఉల్లిపాయలని కాకరకాయ వేపుడులో వేసేసుకున్న తర్వాత కరివేపాకుని కూడా అదే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అన్నట్టు ఈ కరివేపాకు నా బాల్కనీ గార్డెన్లో నేను వేసుకున్నానండి. చిన్న మొక్క కానీ మంచిగా ఫ్రెష్గా ఉంది. నేను నాటుకున్న కరివేపాకు చిన్న చెట్టు నుండి నేను కరివేపాకును తీసుకొని ఫ్రై చేసుకున్నాను. ఎండు కొబ్బరి, చిన్న ఉల్లిపాయలు, ఎండుమిర్చి ఇవన్నిటి కూడా పొడి చేసుకొని కాకరకాయలో కలిపేసి కొంచెము తగినంత ఉప్పు వేసుకున్నాను. మరి ఉప్పు వేసేటప్పుడు కొద్దిగా చూసుకొని వేసుకోండి, ఎందుకంటే స్టార్టింగ్లో మనము ఉప్పు వేసుకున్నాం కదా కాకరకాయలో, అందుకు మరి ఉప్పు సరిగ్గా ఉందో లేదో చెక్ చేసుకొని కావాలనిపిస్తే వేసుకోండి. అంతేనండి. మరి ఎంతో క్రిస్పీగా టేస్టీ అయినా మన కాకరకాయ వేపుడు అయితే రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.